Hi friends, welcome to Prasanth Manchuri YouTube channel. Present మనము అన్నమయ్య జిల్లా కలికిరిలో ఉన్నామండి. వారం నుంచి పడుతున్నటువంటి వర్షాలకు వరి పంట మొత్తం అంతా కూడా నేలపై పడిపోయిందండి, నీటిలో ఉంది. ఈ రైతన్నలకు తీవ్ర నష్టాన్ని కలిగించిందండి ఈ వర్షం అనేది. ఒకసారి ఈ వరి పంట ఎలా ఉంది అంతా కూడా ఒకసారి చూద్దాం రండి. మొత్తం ఇవంతా కూడా కింద పడిపోయిందండి, ఆ పూర్తిగా కూడా ధ్వంసమైంది. ఇదంతా కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, రండి వెళ్ళి చూద్దాం. బ్యాక్గ్రౌండ్ లో కనిపిస్తుంది కదా, ఇదంతా వరి పంట అండి. ఇది మొత్తం అంతా కూడా నీటిలో మునిగిపోయింది. ఆ రండి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు ఏ విధంగా ఉంది అని చెప్పేసి. చాలా బాధ వేస్తుంది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మనము ఈ వరిని చూసిన తర్వాత చాలా మనం బాధపడాల్సి వస్తుంది. ఈ వీడియో లైక్ల కోసము షేర్ల కోసం కాదండి, ఒక రైతన్నల వంటి పడేటువంటి కష్టాలను మీకు నేను తెలియజేస్తున్నాను ఈ వీడియోలో. చూడండి, రైతన్న ఎంతో ఖర్చు పెట్టి ఈ పంటను వేశాడు. ఇప్పుడు ఈ పంట అంతా కూడా ఇలా నేలమట్టం అయిపోయిందండి. ఏ ఒక్క గింజ కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదండి. బియ్యం ఇక్కడ వడ్లు మనకు ఒకసారి దగ్గర నుంచి చూడండి, మొత్తం కిందకి పడిపోయిందండి. దీనిని మనం కోయటానికి కూడా మిషన్లు కూడా రావండి. ఇక్కడ ఆ మిషన్లు కూడా ఇక్కడ దిగబడతాయి. అలాగే ఇంకా రెండు రోజులు వర్షం ఉంది. ఈ రెండు రోజుల వర్షానికి కూడా ఆ ఇంకా ఏమవుతుందో అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి రైతన్నలు చాలా బాధపడుతున్నారండి. దయచేసి ఈ రైతన్నలకు మనం ఏదైనా చేయాలనుకుంటే దయచేసి ఈ వీడియో వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసినట్లయితే ఇది గవర్నమెంట్ దాకా వెళ్ళి ఆ రైతన్నలకు ఆర్థిక సహాయం అందిస్తారని నేను ఈ వీడియో తీస్తున్నానండి. ఒకసారి చూడండి పంట మొత్తం ఏ విధంగా ఉందో. దీనిని ఏ విధంగా మనం పంట అనేది చేతికి కొయ్యలేము, చేతికి రాబట్టుకోలేమండి. చూడండి ఫ్రెండ్స్, ఈ వరి మొత్తం అంతా కూడా ఇలాగా బురదలేక పడిపోయింది. ఇక్కడ చూడండి ఒకసారి, ఇది మొత్తం అంతా కూడా ఇక్కడ ఆ మొలకలు వస్తున్నాయి చూడండి. ఇక్కడ అంతా కూడా ఈ బి వడ్లన్నీ కూడా తడిసిపోయాయండి. ఇవి మనకు పంట చేతికి రాదండి. ఇదంతా కూడా ఈ విధంగా చెడిపోయినాయి. రైతన్నలకు చాలా తీవ్ర నష్టాన్ని మిగిల్చిందండి ఈ వర్షం. చూడండి, ఇదంతా కూడా చెడిపోయినాయి. చాలా బాధ వేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా కూడా అలాగే అయిపోయింది మొత్తము. ఈ వరి మడి మొత్తం అంతా కూడా చాలా నష్టం అనేది మిగిల్చింది అని చెప్పవచ్చు. ఇంకా చూడండి, ఇక్కడ కూడా ఇది కూడా అంతా కూడా పడిపోయింది ఈ విధంగా. ఇక్కడ రావడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉందండి. మొత్తం అంతా కూడా వాటర్ ఉన్నాయి. ఈ వాటర్ లోనే పంట మొత్తం తడిసిపోయిందండి. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఇక్కడ అలా కూడా చూపించండి ఒకసారి.
అట్లా అట్లా చూపించు రౌండ్.
చాలా బాధ వేస్తుందండి. ఈ వరి మొత్తం అంతా కూడా కింద పడిపోయిందండి. ఈ వడ్లు అన్నీ కూడా మనకు పనికిరావండి. చూడండి, తడిసిపోయి కొయ్యటానికి కూడా ఇవి కొయ్యలేమండి. ఈ వరి నారుకు రైతులు చాలా కష్టపడ్డారండి. ప్రతిరోజు వీరికి నీటి పెట్టడం, అలాగే కూలీలు, మందుల ఖర్చులు, ట్రాక్టర్ దున్నడానికి ఖర్చులు, ఇవన్నీ చేసి చివరికి పంట చేతికి వస్తుందని అనేటువంటి సందర్భంలో ఇలా వర్షం వచ్చి పంట మొత్తం అంతా కూడా పాడైపోయిందండి. చాలా బాధ వేస్తుందండి ఈ యొక్క వరి నారును చూస్తుంటే. దయచేసి గవర్నమెంట్ వారు వీళ్ళకి సహాయం చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా షేర్ చేయండి. మన రైతన్నలు మనం కాపాడుకుందాం. అలాగే మన రైతన్నలకు మనం తప్పకుండా సహాయం చేద్దామండి. వాళ్లకు ఈ యొక్క వ్యవసాయం తప్ప మరొకటి ఏది ఉండదండి ఆధారం. కాబట్టి దయచేసి మనం వీళ్ళకి సపోర్ట్గా ఉందామండి. ఒక్కసారి చూడండి ఈ వీడియోని, మీ స్టేటస్ పెట్టండి వాట్సాప్లో, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఒక్క సహాయం చేయమని నేను మిమ్మల్ని కోరుకుంటున్నానండి. చాలా బాధ వేసి ఈరోజు ఈ వీడియోని నేను తీయడం జరిగిందండి. ఒకసారి చూడండి మొత్తం అంతా కూడా.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం అంతా కూడా రైతన్నలకు తీవ్ర నష్టాన్ని కలిగించింది ఈ వర్షం. దయచేసి ఈ వీడియోని పూర్తి వరకు చూడండి. అలాగే వీలైనంత ఎక్కువ మందికి ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. అలా అయినా గవర్నమెంట్ వీళ్ళు ఖచ్చితంగా హెల్ప్ చేస్తుందని కోరుకుందాం. అలాగే గవర్నమెంట్ వాళ్ళు దయచేసి, నేను గవర్నమెంట్ కి రిప్రజెంట్ చేస్తున్నానండి, రైతన్నలకు దయచేసి ఈ నష్టపరిహారాన్ని అందించవలసిందిగా కోరుతున్నానండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన రైతన్నల కోసం ఈ వీడియోని పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. అలాగే మీ వైపు కూడా ఇలా నష్టం జరిగింటే వరిమడి ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సేవ్ the farmers అండి. ఫార్మర్స్ మనం కాపాడుకోవాలండి. ఓకేనండి, ఓకే, బాయ్.